గంగసాని రామిరెడ్డి పేరు ఎక్కడా విన్నట్టు లేదు కదా? అదే అంకుశం రామిరెడ్డి అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు 90s kids అయితే. ఆయన విలనిజం ఏ రేంజులో ఉంటుందంటే అంకుశం సినిమా చూస్తే సరిపోతుంది. ఇక అమ్మోరు సినిమాలోని ఆయన యాక్టింగుకు బయట ఫంక్షన్లకు వచ్చినా ఆయన్ని చూసి చిన్నా పెద్దా తేడా లేకుండా భయపడిపోయేవారు. చిత్తూరు నుంచి వచ్చి బాలీవుడ్ విలన్గా మారారు. కానీ ఆయన చివరి రోజుల్లో ఎలా మరణించాడో తెలిస్తే కన్నీళ్లు పెడతారు. స్టార్ విలన్గా ఓ వెలుగు వెలిగిన ఆయన ఎలా చనిపోయారు? ఆయన పిల్లలు ఇప్పుడేం చేస్తున్నారు? telugu చలనచిత్ర పరిశ్రమ ఉన్నంత కాలం మన telugu ఆడియన్స్ ఎప్పటికీ మరిచిపోలేని అద్భుతమైన మహానటులలో ఒకరు రామిరెడ్డి. విలనంటే ఇలాగే, అసలు సిసలు విలనిజమంటే ఇదే అని ఒక తరం ఆడియన్స్ మొత్తాన్ని భయపెట్టిన మహానటుడు ఆయన. తెలంగాణ యాసలో అద్భుతంగా డైలాగ్స్ని పలుకుతూ తన మేనరిజమ్స్తో విలనిజంలో సరికొత్త కోణాలు చూపించిన మహానటుడు గంగసాని రామిరెడ్డి. చిత్తూరు జిల్లా వాల్మీకిపురంలో పుట్టాడు. వాల్మీకిపురాన్ని అప్పట్లో వాయుల్పాడు అని పిలిచేవారు. రామిరెడ్డి తన స్కూలింగును స్థానికంగానే కంప్లీట్ చేసి జర్నలిజం చదవటం కోసం హైదరాబాదు వచ్చేశాడు. అలా ఉస్మానియా యూనివర్సిటీలో బీసీజేలో జర్నలిజం కంప్లీట్ చేశాడు. సినిమాల్లోకి రాకముందు రెడ్డిది మున్సిఫ్ డైలీలో జర్నలిస్టుగా పనిచేశారు. అలా సినీ ప్రముఖుల ఇంటర్వ్యూస్ తీసుకునేవారు ఆయన. అలా ఓ రోజు డైరెక్టర్ కోడి రామకృష్ణ ఇంటర్వ్యూ తీసుకోటానికి రామిరెడ్డి వెళ్లారు. ఆ టైంలోకి రామిరెడ్డి టాలెంటును చూసిన కోడి రామకృష్ణ ఫిదా అయిపోయారు. నీకు యాక్టరయ్యే క్వాలిటీస్ ఉన్నాయి. నా సినిమాలో ఓ పాత్ర ఉంది, యాక్ట్ చేస్తావా? అని అడిగారు రామకృష్ణ. అంత పెద్ద డైరెక్టర్ అడిగేసరికి నో చెప్పలేకపోయారు రామిరెడ్డి. అలా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన అంకుశం మూవీతో స్క్రీన్పై మొదటిసారి కనిపించారు రామిరెడ్డిగారు. ఈ సినిమాలో విలన్ రామిరెడ్డిని హీరో కొట్టుకుంటూ వచ్చే సీనొకటి ఉంటుంది. షూటింగులో హీరో రాజశేఖర్ కొట్టినట్టు నటిస్తున్నా రామిరెడ్డి మాత్రం కదల్లేదట. చూసేవాళ్లు ఏమనుకుంటారో అని దెబ్బ తగిలనట్టుగానే ఉన్నారట. దీంతో దర్శకుడు కోడి రామకృష్ణ వచ్చి నిజంగానే రామిరెడ్డిని కొట్టమని చెప్పారట. కొడితే కాని నటించరేమో అనుకొని నిజంగానే కొట్టేశారట రాజశేఖర్. అప్పుడుగాని విలన్ పాత్ర పోషిస్తున్న రామిరెడ్డి కదల్లేదట. అయితే ఆ సీన్ చేయటం రామిరెడ్డికి అస్సలు ఇష్టంలేదు. కానీ మూవీలో ఆ సీనే హైలైటైంది. ఆ సినిమాలోని రామిరెడ్డిగారి నటనకు ఆ సినిమా పేరే తన ఇంటి పేరులా వచ్చేసింది. అంకుశం సినిమా బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. అదే ఆయన కెరీర్ను మలుపు తిప్పింది. అంకుశం సినిమాను హిందీలో ప్రతిబంధ్ పేరుతో మెగాస్టార్ చిరంజీవి రీమేక్ చేశారు. ఇందులో కూడా రామిరెడ్డి తన పాత్రలో యాక్ట్ చేశారు. అక్కడ కూడా ప్రతిబంధ్ సూపర్ హిట్టయింది. ఈ సినిమాతో చిరంజీవి కంటే రామిరెడ్డి నటనకు బాలీవుడ్ ఫిదా అయిపోయింది. అంతే, ఇక రామిరెడ్డికి బాలీవుడ్లోనూ విలన్గా ఆఫర్స్ వరుసకట్టాయి. అలా రామిరెడ్డి పేరు కేవలం టాలీవుడ్లోనే కాకుండా బాలీవుడ్లో కూడా మోత మోగిపోయింది. ఈ సినిమా విడుదలైన ఏడాదిలోనే రామిరెడ్డికి జగదేకవీరుడు అతిలోక సుందరి మూవీలో విలన్గా నటించే అవకాశం దక్కింది. అలా ఇండస్ట్రీలో ఆయనకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు.
telugu, హిందీ, కన్నడం, తమిళం, మలయాళం ఇలా ఒకటా రెండా అన్ని భాషల్లోనూ విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి సంచలనం సృష్టించాడు. అంకుశం చిత్రం తర్వాత ఆయనకు ఆ రేంజ్ గుర్తింపు తెచ్చిపెట్టిన మూవీ అమ్మోరు. ఈ సినిమాకు కూడా కోడి రామకృష్ణ డైరెక్టర్. అలా రామిరెడ్డి తన కెరీర్లో రెండుసార్లు బిగ్ హిట్స్ని కోడి రామకృష్ణ వల్లే చూశారు. అందుకే రామిరెడ్డి చాలా ఇంటర్వ్యూస్లలో కోడి రామకృష్ణ నాకు గురువు, ఆయనే నాకు జీవితాన్ని ఇచ్చాడు అని గర్వంగా చెప్పుకునేవాడు. నిజానికి మృదుస్వభావి అయిన రామిరెడ్డిని తెరపై విలన్గా చూపించిన ఘనత కోడి రామకృష్ణది. ఇదే విషయాన్ని కోడి రామకృష్ణ చాలాసార్లు చెప్పారు కూడా. రామిరెడ్డి చాలా సాఫ్ట్గా ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తిని నేను విలన్గా చూపించాను. ప్రేక్షకులు కూడా నిజ జీవితంలో రామిరెడ్డి అలాగే ఉంటాడేమో అని భయపడేవారు అని చెప్పారు. ఇక బాలీవుడ్లో తనదైన మార్క్ విలనిజంతో దూసుకెళ్లిపోయారు రామిరెడ్డి. ప్రతిబంధ్ తర్వాత 1998లో గుండా, 1994లో ఖుద్దార్, 1997లో శపథ్, 1994లో వక్త్ హమారా హై వంటి మూవీస్లో నటించారు. ఈ సినిమాల్లో రామిరెడ్డి యాక్టింగుకు హిందీ ఆడియన్స్ ఫిదా అయిపోయారు. అక్షయ్ కుమార్, సునీల్ శెట్టి నటించిన వక్త్ హమారా హైలోని కల్నల్ చికారా పాత్ర కల్ట్ క్లాసిక్గా ఉండిపోయింది కూడా. రామిరెడ్డి తన కెరీర్లో అన్ని భాషలూ కలిపి 250కు పైగా సినిమాలు చేశారు. హిందీలో ఎవర్ గ్రీన్గా చెప్పుకునే ఆందోళన్, దిల్వాలే, అంగ్రక్షక్, ఎలాన్ వంటి సినిమాల్లో రామిరెడ్డి నటించారు అని చెప్పేకంటే జీవించారు అని చెప్పటం బెటర్. అటు హిందీలో బిజీ బిజీగా మెయిన్ విలన్ పాత్రలు చేస్తూనే తనకు కెరియర్ ఇచ్చిన telugu పరిశ్రమను మాత్రం వదల్లేదు. చిన్న క్యారెక్టర్ ఇచ్చినా నిర్మొహమాటంగా ఒప్పుకునేవారు రామిరెడ్డి. చివరి శ్వాస వరకు యాక్టింగ్ చేయాలని అనుకున్నారు రామిరెడ్డి. కానీ సడన్గా హెల్త్ డిస్టర్బ్ అయింది. మొదట టైంకి తినకపోవటం వల్లే ఆరోగ్యం పాడైంది అని అనుకున్నారు. కానీ ఉండే కొద్దీ ఆరోగ్యం క్షీణించటంతో ఆస్పత్రికి వెళ్తే లివర్ క్యాన్సర్ అని తేలింది. అలా 2010లో సినిమాలకు దూరమయ్యారు. లివర్ క్యాన్సర్ కిడ్నీలపైన కూడా ఎఫెక్ట్ చూపించటంతో చాలా ఇబ్బందులు పడ్డారు రామిరెడ్డి. రోజురోజుకీ అతని ఆరోగ్యం మరింత దిగజారింది. అతని చివరి రోజుల్లో గుర్తుపట్టలేనంతగా మారిపోయారు రామిరెడ్డి. ధైర్యంగా తన సంకల్పశక్తితో క్యాన్సర్తో పోరాడారు. కానీ ఫలితం లేకుండా పోయింది. ఏప్రిల్ 14, 2011న హైదరాబాదులో రామిరెడ్డి మరణించారు. ఇంత త్వరగా రామిరెడ్డిగారు చనిపోవటానికి రీజనేంటంటే తను చనిపోతాడని ఆయనకు ముందే తెలియటం వల్లే అని అంటారు చాలామంది. కొద్ది రోజుల్లో చనిపోతున్నావని డాక్టర్ల నుంచి ముందే చెప్పేయటంతో ఎంతో కుమిలిపోయారు రామిరెడ్డి. భార్యా పిల్లలు ఏమవుతారనే ఆలోచనతో నిత్యం నరకం అనుభవించారని ఆయన సన్నిహితులు ఇప్పటికి కూడా చెబుతుంటారు.
అతనికి భార్యతో పాటు ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు ఉన్నారు. తనకు క్యాన్సర్ అని తెలియగానే పిల్లల ఇష్టప్రకారం పెళ్లి చేసేశారు రామిరెడ్డి. అయితే కొడుకులు ఈయనలాగానే ఇండస్ట్రీలోకి వచ్చి పెద్ద నటులవుతారని రామిరెడ్డిని అభిమానించేవాళ్లు ఆశిస్తే, వాళ్ళు మాత్రం ఇండస్ట్రీకి దూరంగా పెరిగారు. ప్రస్తుతం వీళ్ళిద్దరూ హైదరాబాదులో పలు స్వీట్ షాప్స్ని నడుపుతున్నట్టు తెలుస్తోంది. వ్యాపారం మంచి స్థాయిలోనే కొనసాగుతోంది. అయితే రామిరెడ్డిలాంటి మహానటుడి లెగసీని ఆయన కొడుకులు సినీ రంగంలో కొనసాగించి ఉండుంటే బాగుండేది అని చాలామంది అంటుంటారు. ఇది అందర్నీ భయపెట్టిన అంకుశం రామిరెడ్డి గారి లైఫ్ స్టోరీ. చిత్తూరు నుంచి వచ్చి బాలీవుడ్లో స్టార్ విలన్గా వెలుగు వెలిగారు. మరి అంకుశం రామిరెడ్డి గారి సినిమాల్లోని మిమ్మల్ని భయపెట్టిన క్యారెక్టరేంటో మాకు కామెంట్ చేయండి.